తన కుటుంబం కొరకు కమిట్మెంట్ ఉన్న స్త్రీ అండి ఆమె. తన తోబుట్టువుల కొరకు, తన రక్తం పంచుకుని పుట్టిన వారి కొరకు జీవితాన్ని పెట్టుబడిగా పెట్టేస్తున్న స్త్రీ అండి ఆమె. నేడో రేపో ఈమె ఇన్ఫర్మేషన్ ఇచ్చిందంట, ఈమె షెల్టర్ ఇచ్చిందంట, ఈమెనంట మొత్తం ఇన్ఫర్మేషన్ బయటకు పాస్ చేసిందంట, ముందు ఈమెను లేపేండ్రా అని ఇన్ఫర్మేషన్ లీకేస్తే లేపేస్తే ఆమె రిక్వెస్ట్ పెట్టుకుంది, ఒక అర్జీ పెట్టుకుంది, లేపేసినా లేపేచ్చుగాక కానీ నా ఫ్యామిలీని మాత్రం చెప్పండి ఏమనకంటే. ప్రాణాన్ని బాగా వినండి, ప్రాణాన్ని రిస్కులో పెట్టి, ప్రాణాన్ని ప్రమాదంలో పెట్టి, జీవితాన్ని ప్రమాదంలో పెట్టి ఎవరి కోసం బతుకులాడుకుంటుందండి? నా కుటుంబాన్ని రక్షించండి. వచ్చిన విశ్వాసులైన మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను, మీ కుటుంబాల కొరకు మీకు భారం ఉందా నేను అడుగుతున్నాను. నేడో రేపో యేసు ప్రభు దండయాత్ర మీద రాబోతున్నాడు, తెల్లని గుర్రం ఎక్కి. ఎవడ క్రియ చెప్పిన వాడికి ప్రతిదండన చేయబోతున్నాడు. ఉగ్రత కుమ్మరించబోతున్నాడు. నేడో రేపో మన కుటుంబీకులందరినీ ఎవరెవరి విశ్వాసులు కాదో ఎత్తుకెళ్ళిపోవడానికి రాబోతున్నాడు. ఏగులు వారిగా ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో ముందు దేవదూతలు వస్తారు, జరిగిన ఇన్ఫర్మేషన్ పట్టుకెళ్ళి ఆ రోజు మెస్సయ్యకి ఇస్తారు. మెస్సయ్య వేగముగా గుర్రాల మీద వస్తాడు, ఈ లోకానికి తీర్పు తీర్చబోతున్నాడు. ఆ రోజు నీ కుటుంబం చచ్చిపోతే ఏమైపోతారో కనీసపు ఇంకిత జ్ఞానం నీకుందా? ఈమె ఇలా సెల్ఫ్ ఆలోచించుకోవచ్చండి. ఈరోజు సెల్ఫీ యుగంలో నడుస్తున్నాం మనం. నా మట్టుకు నేను రక్షించాను, నేను హెల్ప్ చేస్తాను, మీరు దండయాత్రకు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి అంటే అయిపోయింది. మీరు మా మీదకి దండయాత్రకు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి అంటే అయిపోయింది. కానీ ఆవిడ అలా అంటలేదు. మా ఇంట్లో వాళ్ళందరినీ అంటే తన సెల్ఫ్ ఆలోచించుకోవట్లేదు. ఈరోజు ఒకే కుటుంబంలో పుట్టి ఎవడికి వాడికి సంబంధం లేకుండా సెల్ఫ్ కోసం బతుకుతున్నామండి మనం. నేను రక్షింపడ్డాను దేవుని కొరకు, నాకు తెలిసింది సత్యం, నేను వచ్చాను దేవుళ్ళలోనికి, నా కుటుంబీకులందరూ నా బంధువులందరూ రావాల్సిన అవసరం లేదని ఏ రోజన్నా మన వెనకున్న బంధువర్గం కొరకు పరుగులాట భారం మనకుంది చెప్పండి. సెల్ఫ్ సెల్ఫ్ సెల్ఫ్, ఎక్కడికక్కడ సెల్ఫ్, నేను బాగుంటే చాలు. ఈరోజు గొడవలేడు చెప్పినా నా లైఫ్లో మీరెవరు రావడానికి అంటున్నారు. సెల్ఫ్, మీరెవరు నా లైఫ్ నిర్ణయించడానికి సెల్ఫ్. ఎక్కువగా నా మీద నటించారు, కేసు ఎట్టేస్తానేమనుకుంటున్నారు అంటున్నారు. కేసు ఎట్టేస్తారట అడుగుతున్నాను. అమ్మకి కూతురికి పడదు, కూతురికి అమ్మకి పడదు, కొడుక్కి నాన్నకి పడదు, ఎవరికి వేరకు బంధు లేదు, ఎవరు సెల్ఫ్ కోసం వాళ్ళు బతుకుతున్నారండి. దేవుడు నమ్ముకున్నా అన్న పేరే తప్ప జానా నేల కోసం అన్నదమ్ములు చెప్పండి కొట్టుకు చచ్చిపోతారండి. నేడు రేపు యేసుక్రీస్తు వస్తే ప్రభువా నా కుటుంబీకులందరూ ఏమైపోతారు, నా కుటుంబీకులందరూ ఏమైపోతారు, నేను నిత్యత్వంలో ఉండి నా ప్రియులందరూ నరకంలో ఉంటే నాకంత హ్యాపీనెస్ ఉండదు ప్రభువా అన్న థాట్స్ నీకు రావట్లేదా? ఒక సంవత్సరం కనబడకుండా మనం ఏదన్నా ఊరు వెళ్తే, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కనబడకుండా ఏదైనా ఊరు వెళ్తే మన మైండ్స్ ఎలా ఉంటాయంటే టాటా చెప్పేటప్పుడు నన్ను ట్రైనింగ్ పంపించారు ఇక్కడే ట్రైనింగ్కి. సంవత్సరంన్నర ట్రైనింగ్కి వెళ్ళాను. మా అమ్మ నాన్న అక్కడే వదిలేసాను నేను, మా ఊర్లో అక్కడ వరకు రావద్దా, ఎందుకంటే ఎక్కడికి వస్తే మళ్ళీ ఆ వ్యాపారం అంతా నేను చూడలేనని అక్కడే వదిలేసాను. ఇక్కడికి వచ్చారండి, ఇక్కడే మేము బస్సులు ఎక్కాం. ఎస్పీ ఆఫీస్ ఉందిగా, ఆ ఎస్పీ ఆఫీస్లో బస్సులు ఎక్కాం. ఇక్కడి నుంచి మమ్మల్ని బస్సులు మీద ట్రైనింగ్ తీసుకెళ్తారు. ఆ రోజు మా బ్యాచ్లో వాళ్ళ కోసం వాళ్ళ పేరెంట్స్ ఏడుస్తున్న చూడాలండి. టయ్యాను తినరా, టయ్యాను తిను, పచ్చడెట్టానే జాడీలో పచ్చడెట్టానే, బయట తిరగ ఎక్కువ ఎండకాడ గ్లూకోజ్ తాగే జాగ్రత్త నాన్న. ఆ రోజు ఒక ఉంటాడు, పేరు చెప్పాలండి, వాళ్ళ అమ్మకు బాగా ఇష్టం అనుకుంటాడు, కొంగసాడి బిడ్డ అనుకుంటున్నాడు. కొంచెం కొంచెం మృదువుగా బతికిన బిడ్డలు ఉంటారు కదండి, ఆడు అలాగే ఉంటాడులేండి చూడడానికి, ఆడు ఫిజిక్ అదిని. వాళ్ళ అమ్మ ఇలా చేయి పెట్టింది, ఇలా పట్టుకున్నాడు. జాగ్రత్త నాన్న, బస్సు కదులుతుంది, జాగ్రత్త నాన్న, జాగ్రత్త నాన్న, జాగ్రత్త నాన్న, జాగ్రత్త. వాడంతా ఎత్తైన మనిషి కూడా వాళ్ళ అమ్మను అలా వదిలి వెళ్ళిపోతున్నప్పుడు ఆడు ఏడుస్తూ, అమ్మా అమ్మా వెళ్తున్నానమ్మా అని ఆడి సీట్లోకి ఆడపిల్ల ముఖం దించేసుకుని అలా ఏడుస్తుంటే మాకు ఏడుపు వచ్చింది. ఎందుకంటే వాళ్ళ అమ్మకి వాడికున్న బాండింగ్ అది. మీకు మాట నేను చెప్పనా, ఒక సంవత్సరం ట్రైనింగ్కి వెళ్ళడానికి ఎడబాటుకి మనం తట్టుకోలేకపోతున్నామే. రేపు యేసుప్రభు వస్తాడు, మన ప్రియులు మన చేతులు పట్టుకుని ఒకవేళ ఉంటేనే మళ్ళీ చెప్తున్నాను, పునరుద్ధానంలో జరిగితే, లేదు ఇప్పటికిప్పుడే వస్తే ఇలా చేయి వదిలి ఒకసారి వాళ్ళు అలా వెళ్ళిపోతుంటే ఆ సీన్ ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. ఇది సంవత్సరం తర్వాత మళ్ళీ కలిసే ట్రైనింగ్ కాదండి, మళ్ళీ వాళ్ళ ముఖాలు మనకి కనపడవు. నేడో రేపో మన ఇంట్లో వాళ్ళు చచ్చిపోతే, నేడో రేపో మన ఇంట్లో వాళ్ళు చనిపోతే, వాళ్ళ నిత్యత్వానికి వెళ్ళకపోతే ఏంటి పరిస్థితి చెప్పండి. అగ్నిగుండకానికి ఆహుతి అయిపోతే ఏంటి పరిస్థితి చెప్పండి. నా ప్రియులు, నన్ను కన్నవారు, నా తోబుట్టువులు, నాలాగే రక్తం పంచుకు పుట్టినవారు, నా స్వజనులు, నా ప్రాంతంలో, నా ఈదులో వాళ్ళు, నా ప్రజలు, వీళ్ళందరూ ఏమైపోతారు? నన్ను చక్కగా పలకరించే వాళ్ళు వీళ్ళ నరకానికి పోతే ఏమైపోతారు రేపు? ఆ భారం ఉందంట ఆ తల్లికి. ఎవరికి చెప్పండి? రాహాబను వేశ్యకి. వేశ్య అనే పేరే తప్ప ఆ మనసు మాత్రం చెప్పండి చాలా మంచి మనసు అండి. పరిస్థితులు తనను అలా తయారు చేశాయో, పరిస్థితులు అలా రావాల్సి వచ్చిందో, ఏం జరిగిందో మనకు తెలియదు, కానీ మంచి మనసున్న అమ్మాయే, మంచిదే. ఎందుకో తన జీవితం కొన్ని మరకలు అలా అంటుకున్నాయి తన జీవితానికి. బాధపడుతుంది. అయ్యా మీకు ప్రమాణం చేస్తున్నాను, మా పేరెంట్స్ని మర్చిపోకండి దయచేసి.